BR9 TV news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి. ఈరోజు సాయంత్రం టెక్కలిలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఈ సందర్భంగా అక్కడ ప్రజలు పడుతున్న పాట్లను మా BR9 TV విలేకరి మీ ముందు ఉంచుతున్నారు. దయచేసి వీక్షించండి.
టెక్కలి ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఉన్నాం. ఈ టెక్కలి ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో మనకి వర్షం అనేది భారీగా పడుతుంది. సాయంత్రం 3:30 మరియు 4 సమయం కావస్తుంది. అయినప్పటికీ వాతావరణం అంతా చాలా చీకటి పడింది. రహదారులకు ఇరువైపులా ఉండే ఫ్లోరోసెంట్ ల్యాంప్ అనేవి కూడా వేసుకోవాల్సి వచ్చింది. దాంతోపాటుగా సాయంత్రం సమయం కావటం వల్ల ఏంటంటే స్కూళ్ళు మరియు కాలేజీలు వదిలిన సమయం కావటం వల్ల ఇక్కడ ఉండేటటువంటి విద్యార్థులు కూడా పాఠశాలల నుంచి మరియు కాలేజీల నుంచి వాళ్ళ ఇళ్ళకి చేరుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ వాహన సౌకర్యాలు కూడా చాలా వరకు స్తంభించడం జరిగింది. మీ BR9 TV reporter Sanapalli Praveen Kumar.